బోరంపేటలో నా కాలేజీ ఉంది, అది చెప్పాడు. అది విచారణ జరిపించుకోండి, సిద్ధం. ఇంకేదో ఐడిపిఎల్ అన్నాడు, ఐడిఎల్ అన్నాడు, ఇంకోటి ఏదేదో చెప్పాడు నిన్న. నోటికొచ్చినట్టు పక్కకున్న ఒక పది మంది ఒక చెంచాలం పెట్టుకొని అది తెలియదు తేక వాళ్ళు చెప్పింది వినక కరెక్ట్ విచారణ ఆలోచన లేకుండా మాట్లాడే మాటలు తప్ప అంతకన్నా ఎక్కువ ఉండదు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ పరుడు అయితే నేను నిన్ను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, నువ్వు టెన్ తెలుగుదేశంలో నుంచి నేను జాయిన్ అయినాడు, నేను కండు వేసుకొని టీఆర్ఎస్ కండు వేసుకొని నేను ప్రజలకు వెళ్ళా. నువ్వేం చేసావు? టీఆర్ఎస్ నుంచి టీడీపీలోకి వచ్చి సంపాదించే ప్రయత్నం చేసుకున్నావు, ప్రజలకు సేవ చేయలేదు. మళ్ళీ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళావు. ఇప్పటికి నువ్వు టీఆర్ఎస్ తెలియదు, కాంగ్రెస్ తెలియదు, అన్నీ తెలుస్తుంది ఎంత నిజాయితీవంతుడో ఎంత నీతివంతుడో నువ్వు అని. నేను ఇప్పటికీ నేను టీఆర్ఎస్ అంటున్నావు, ఇంకా అదే చాలు నీకు. చంద్రబాబు నాయుడు గారు ఎయిటీన్లో ఎలక్షన్లకు వచ్చి నీ కాన్షియన్స్లో నేను రికార్డు పంపిస్తా, చంద్రబాబు నాయుడు నీ కాన్షియన్స్లోకి వచ్చి ఈ దొంగ గాంధీ, అబద్ధాల గాంధీ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండా లేదా నేను పంపిస్తా. అదే చంద్రబాబు నాయుడు నా కాన్షియన్స్లో ఎయిటీన్లకు వచ్చిండు. మీకు సంబంధించిన ఒక బంధువు నా బండిని ఏదైతే నా ట్రాలీ నా ఏదైతే ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది ఆపని ప్రయత్నం చేస్తే పైన చంద్రబాబు నాయుడు గారు అని మనవాడే, వాడిని ఏమనకండి అని ఒకటే రోజు రుణ మీటింగ్ పెట్టాడు. అది నీ నిజాయితీ, అది నా నిజాయితీ. నువ్వు చిత్తశుద్ధి ఉంటే కోర్టులో నువ్వు ఇచ్చినటువంటి దానికి నేను ఇస్తే కోర్టులో చూసుకుంటాను, నేను అన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాను, కోర్టులో ఉన్న సంబంధం అన్నీ చేస్తాను, ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి. నా ప్రాపర్టీ మీద నువ్వు అన్నవ ఛాలెంజ్ అని నేనే ఛాలెంజ్ చేసిన. ఎప్పుడు వేసినా?